Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం దర్శి పాఠశాల తరపున తల్లిదండ్రులకు ప్రత్యేకమైన అవకాశం. ఇంతవరకు గతంలో లేని విధంగా ఈ సంవత్సరం నుంచి పదవ తరగతి మరియు సీనియర్ ఇంటర్ తరగతులలో కూడా మిగిలి ఉన్న సీట్ల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాము. గౌరవ సెక్రటరీ గారు మరియు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ మేడం గారు మాకు జూమ్ కాల్ ద్వారా ప్రత్యేకమైన సూచనలు చేయడం జరిగింది. తొమ్మిదవ తరగతి అరవై శాతం మార్కులతో పాస్ అయిన విద్యార్థులు మరియు జూనియర్ ఇంటరు మార్చిలో ఏకకాలంలో పాస్ అయ్యి యాభై శాతం మార్కులు ఉన్నటువంటి విద్యార్థులు ప్రవేశం ప్రవేశానికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఈ సదవకాశాన్ని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు వినియోగించుకొని మంచి భవిష్యత్తుకు పునాది వేసుకోవాలని మనవి చేస్తున్నాము. మిగిలి ఉన్న సీట్లకు ప్రత్యేకంగా దరఖాస్తులు కోరడం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపల దరఖాస్తులు ప్రిన్సిపల్ గారిని మరియు ఆఫీస్ సిబ్బందిని సంప్రదించి మీ దరఖాస్తులు అందజేయాలని కోరుతున్నాము.